ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన మరొక లేటెస్ట్ అప్డేట్ కూడా రావడం జరిగిందండి. ఎవరైతే మార్చి నెలలో తిరుమల వెళ్ళి శ్రీవారిని దర్శించుకోవాలనుకుంటున్నారో మీ అందరికీ కూడా ఒక మంచి అవకాశం. స్వామివారికి ఆర్జిత సేవ టికెట్లని మనం డైరెక్ట్గా బుక్ చేసుకోవడానికి టీటీడీ దేవస్థానం వారైతే అవకాశం ఇవ్వడం జరిగిందండి. ఇది రేపు అంటే డిసెంబర్ నెల 22వ తారీఖున ఉదయం 10 గంటలకి టీటీడీ దేవస్థానానికి సంబంధించిన అఫీషియల్ యాప్ ద్వారా కానీ అఫీషియల్ వెబ్సైట్ ద్వారా కానీ ఈ టికెట్లు అయితే మీరు డైరెక్ట్గా బుక్ చేసుకోవచ్చు. మనకి స్వామివారికి ఆర్జిత సేవల్లో ప్రధానంగా 4 రకాల సేవలు అయితే అందుబాటులో ఉంటాయి. కళ్యాణోత్సవం, దీన్ని మనం కళ్యాణం టికెట్ అని పిలుస్తూ ఉంటామండి. ఇది భార్య భర్త ఇద్దరు పాల్గొనాలి. టికెట్ కాస్ట్ మనకు 1000 రూపాయలు ఉంటుంది. ఉంజలి సేవ కానీ, సహస్ర దీపాలంకరణ సేవ కానీ, ఆర్జిత బ్రహ్మోత్సవం సేవ కానీ మనకి 500 రూపాయలు చొప్పున ఉంటుంది. కాబట్టి వీటిని మనం 500 రూపాయల దర్శన టికెట్గా కూడా పిలుస్తూ ఉంటాం. ఎవరైతే మార్చి నెలలో తిరుమల వెళ్ళి శ్రీవారిని దర్శించుకోవాలనుకుంటున్నారో మీ అందరికీ కూడా ఈ యొక్క మంచి అవకాశం అండి. మనకి తిరుమల కొండపై జరుగుతున్న ఈ స్వామివారికి ఈ 4 రకాల ఆతిథ్యాల్లో పాల్గొన్న తర్వాత మనం శ్రీవారిని అయితే దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. మీకు దర్శనం కూడా జయ విజయాల దగ్గర ఉంటుంది. మనకి తిరుమల కొండపైన స్వామివారి యొక్క ప్రధాన ఆలయానికి దగ్గరలో కళ్యాణోత్సవం, అదేవిధంగా ఉంజలి సేవ జరుగుతాయి. ఈ సేవలు చూసిన తర్వాత మీరు శ్రీవారిని అయితే దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ టికెట్లు కూడా మనకి 500 రూపాయలు ఉంటుంది కాబట్టి వీటిలో 500 రూపాయల దర్శన టికెట్ కూడా పిలుస్తూ ఉంటాం. ఇది టీటీడీ దేవస్థానం సంస్థ అఫీషియల్ వెబ్సైట్ ద్వారా బుక్ చేసుకోవచ్చండి. అఫీషియల్ వెబ్సైట్ వచ్చి ttdevasthanam.ap.gov.in వెబ్సైట్లోకి మీకు మొబైల్ నెంబర్తో లాగిన్ అవి బుక్ చేసుకోవచ్చు. మనకి మిగిలినటువంటి 3 సేవలు ఏవైతే ఉన్నాయో అవి సింగిల్గా కావాలితే సింగిల్గాను, లేదా మనకి ఇద్దరు కావాలితే ఇద్దరు కూడా బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాకపోతే కళ్యాణ టికెట్ అంటే భార్యాభర్త ఇద్దరు మాత్రమే పాల్గొనడానికి అవకాశం ఉంటుందండి. 12 సంవత్సరాల లోపున్న మీ పిల్లలు కూడా ఈ స్వామి వారికి ఈ ఆర్జిత సేవలకి తీసుకువెళ్ళడానికి అవకాశం ఉంటుంది. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన మరొక లేటెస్ట్ అప్డేట్ కూడా రావడం జరిగిందండి. ఎవరైతే మార్చి నెలలో తిరుమల వెళ్ళి శ్రీవారిని దర్శించుకోవాలనుకుంటున్నారో మీ అందరికీ కూడా ఇది ఒక మంచి అవకాశం. మనకి స్వామివారి యొక్క వర్చువల్ సేవ టికెట్లు అయితే రేపు అంటే డిసెంబర్ నెల 22వ తారీఖున మధ్యాహ్నం 3 గంటలకైతే రిలీజ్ అవ్వడం జరుగుతుందండి. వర్చువల్ సేవ అంటే వీటిలో మనం ఆన్లైన్ సేవను కూడా పిలుస్తూ ఉంటాం. ఇందులో కూడా మనకి 4 రకాల స్వామివారి యొక్క ఆర్జిత సేవలు అందుబాటులో ఉంటాయి. కళ్యాణోత్సవం, ఉంజలి సేవ, సహస్ర దీపాలంకరణ, ఆర్జిత బ్రహ్మోత్సవం. కాకపోతే ఉదయం రిలీజ్ అవుతున్నటువంటి స్వామివారికి ఆర్జిత సేవలో అయితే మనం డైరెక్ట్గా తిరుమల కొండపై జరుగుతున్న స్వామివారికి ఆర్జిత సేవలో పాల్గొన్న తర్వాత శ్రీవారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాకపోతే మధ్యాహ్నం రిలీజ్ అవుతున్న ఈ వర్చువల్ సేవలో అయితే మన ఇంటి దగ్గర కూర్చుని మనం ఏ సేవ అయితే ఆన్లైన్లో బుక్ చేసుకున్నామో ఆ సేవను చూసిన తర్వాత మాత్రమే తిరుమల కొండపైన శ్రీవారిని దర్శించుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. కాకపోతే ఇందులో 2 స్టెప్లు ఉంటాయండి. ఒకటి వర్చువల్ సేవ బుక్ చేసుకోవడం ఒకటైతే, రెండు వర్చువల్ సేవలోనే దర్శన టికెట్ బుక్ చేసుకోవడం రెండో స్టెప్. అంటే ఒకరోజు మన ఇంటి దగ్గర కూర్చొని సేవ చూడడానికి ఒక డేట్ అయితే, మనం స్వామివారిని దర్శించుకోవడానికి మరొక డేటు. అంటే మీకు ఉదాహరణకి మీరు 2వ తారీఖున స్వామివారి యొక్క వర్చువల్ సేవ అన్నది బుక్ చేసుకున్నారనుకోండి, అంటే ఉదాహరణకి కళ్యాణ టికెట్ బుక్ చేసుకుంటే మీకు దర్శనం అన్నది 3వ తారీఖు నుండి ఓపెన్ అవుతుందండి. 3వ తారీఖు నుండి సంవత్సరంలోపు మీరు ఎప్పుడైనా వెళ్ళి శ్రీవారిని ఈ వర్చువల్ సేవ టికెట్ ద్వారా శ్రీవారిని అయితే మీరు దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ టికెట్ కాస్ట్ కూడా మనకి 500 రూపాయల చొప్పున ఉంటుందండి. మనకి కళ్యాణోత్సవం టికెట్ వచ్చేసి భార్యాభర్త ఇద్దరికి కలిపి 1000 రూపాయలు, ముంజిత సేవ 500 రూపాయలు, సహస్ర దీపాలంకరణ సేవ 500 రూపాయలు, ఆర్జిత బ్రహ్మోత్సవం సేవ 500 రూపాయలు చొప్పున ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుని స్వామివారికి సేవలు తరించండి. తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించిన మరొక లేటెస్ట్ అప్డేట్ కూడా రావడం జరిగిందండి. ఎవరైతే మార్చి నెలలో తిరుమల వెళ్ళి స్వామివారికి పొర్లు దండాలు పెట్టాలనుకుంటున్నారో, అదేనండి అంగప్రదక్షిణ చేయాలనుకుంటున్నారో, మీరందరూ కూడా ఈ స్వామివారి యొక్క అంగప్రదక్షిణ టికెట్లని ఆన్లైన్లో 3 నెలల ముందుగానే బుక్ చేసుకోవడానికి టీటీడీ దేవస్థానం వారు అయితే అవకాశం ఇవ్వడం జరిగింది. అది కూడా రేపు డిసెంబర్ నెల 23వ తారీఖున ఉదయం 10 గంటలకి టీటీడీ దేవస్థానానికి సంబంధించినటువంటి అఫీషియల్ యాప్ ద్వారా కానీ, అఫీషియల్ వెబ్సైట్ ద్వారా కానీ ఈ అంగప్రదక్షిణ టికెట్ అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ టికెట్ పూర్తిగా ఫ్రీ అండి, ఒక్క రూపాయి కూడా మీరు కట్టనవసరం లేదు. అంగప్రదక్షిణ అంటే మనకి స్వామివారి యొక్క ప్రధాన ఆలయం ఏదైతే ఉందో ఆనంద నిలయం, దాన్నే బంగారు పోకలు అంటారు. మన స్వామివారిని దర్శించుకుని జయ విజయ దగ్గర నుండి బయటకు వస్తాం కదండి, అక్కడ నుండి పడుకుని పొర్లు దండాలు పెడుతూ స్వామివారి యొక్క ఉండిలో కానుకలు వేసేటటువంటి ప్లేస్ వరకు రావడాన్ని అంగప్రదక్షిణ అంటారు. ఇందులో మనకి ఆడవారిని సెపరేట్గా, మగవారిని సెపరేట్గా అంగప్రదక్షిణ చేయించిన తర్వాత స్వామివారి యొక్క దర్శనం అయితే కల్పించడం జరుగుతుంది. 12 సంవత్సరాల లోపున్న మీ పిల్లల్ని కూడా ఈ అంగప్రదక్షిణకి తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మార్చి నెలకు సంబంధించి బట్టి ఈ క్వార్టర్లో భాగంగా రేపు డిసెంబర్ నెల 23వ తారీఖున ఉదయం 10 గంటలకి రిలీజ్ అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ టికెట్ని బుక్ చేసుకుని శ్రీవారి యొక్క సేవలు తరించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు అభిప్రాయం తప్పనిసరిగా కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా మర్చిపోకుండా మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ.